వెలగపూడి శ్రీనివాసరావు గారు. వాళ్ళు నోటీస్ ఇచ్చారండి, సిగ్నేచర్స్ వాళ్ళు మాట్లాడే వాళ్ళందరూ కూడా సిగ్నేచర్స్ పెట్టారు. ఇప్పుడు మీరు అందరూ సిగ్నేచర్స్ లేవు. అలాంటప్పుడు ఏం చేయాలంటే హాఫ్ అన్ అవర్ డిస్కషను పెట్టుకోండి, షార్ట్ డిస్కషన్ పెట్టుకోండి, వివరాలు వస్తాయి. క్వశ్చన్ అవర్లో ఇన్ని క్వశ్చన్ వేస్తే కష్టం కదా. షార్ట్ నోటీస్ కొడితే ఫుల్ డిస్కషన్ అవుతుంది. శ్రీనివాసరావు గారు,
అధ్యక్ష, ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే ఆనందించేవాడిని ఇంగ్లీష్లో శాడిస్ట్ అంటారు అధ్యక్ష. అలాంటి ఒక వ్యక్తి గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయటం వల్ల సొంత ఇల్లు లేని వాళ్ళు, అద్దె ఇళ్లలో ఉంటున్న వాళ్ళు, అప్పులు చేసి డబ్బులు చెల్లించిన వాళ్ళు ఈరోజు ఇల్లు రాక వడ్డీలు కడుతూ, ఈఎంఐలు కడుతూ టిడ్కో గృహాల కోసం ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. గౌరవ శాసనసభ్యులు, నా తోటి శాసనసభ్యులు చాలామంది ఈ విషయం మీద మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వారికి కూడా అవకాశం కల్పించే ఉద్దేశంతో నేను ఒక్క ముక్కలో ముగిస్తాను. మా తిరువూరులో దాదాపు 700 పేద కుటుంబాలు, 1700 పేద కుటుంబాలు ఈరోజు ఒక పక్క అద్దెలు కడుతూ, ఇంకో పక్క వడ్డీలు కడుతూ, మరో పక్క ఈఎంఐలు కూడా కడుతూ, వాళ్లకు తెలియకుండానే గత శాడిస్టు ముఖ్యమంత్రి వాళ్ళ పేరుతో బ్యాంకుల్లో అప్పు చేయటం వల్ల ఈరోజు 3 రకాలుగా నష్టపోతూ, ఒక పక్క సొంత ఇల్లు లేక అద్దె ఇల్లు అద్దె కడుతున్నారు, రెండో పక్క చేసిన అప్పుకి వడ్డీ కడుతున్నారు, మూడో వైపు ఈఎంఐలు కడుతున్నారు. కాబట్టి గౌరవ మంత్రివర్యులు చెప్పారు, డిసెంబర్ కల్లా పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగిస్తామని. దయచేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం ద్వారా లక్షలాది మంది పేద కుటుంబాలకి మేలు చేసిన అవుతాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి లబ్ధిదారులకి డిసెంబర్ కల్లా అందించాలని గౌరవ మంత్రివర్యుల ద్వారా, మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మాధవి గారు, మాధవి గారు, ఇప్పుడు నేను షార్ట్ నోటీస్ తీసుకొని మారితే బాగుంటుంది కూర్చున్నాను.
అధ్యక్ష, ఈరోజు టిడ్కో ఇళ్ల గురించి మాట్లాడితే ఎంతో బాధ అనిపిస్తుంది అధ్యక్ష. 2014-19 మధ్యకాలంలో ఎంతో కోట్ల రూపాయలు వెచ్చించి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద ఉద్దేశంతో పేదలకి ఇల్లు కల్పించాలనే ఉద్దేశంతో ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి ఒక ప్రత్యేకమైన కన్స్ట్రక్టింగ్ మెథడ్ ద్వారా, షీర్ కాంక్రీట్ అనే మెథడ్ ద్వారా టిడ్కో ఇల్లు కట్టి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తే 19లో ప్రభుత్వం మారి అదే పేదవానికి దురదృష్టమయ్యి ఆ ఇల్లును దూరం చేసింది. ఇది ఈ 5 సంవత్సరాలు వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందని ఆయన మీద కోపంతో ఈ యొక్క ఇళ్ళని నిర్లక్ష్యం చేయడం జరిగింది. వాళ్ళు ఈ ఇళ్ళని ఒక మాన్యుమెంట్స్ లాగా రాష్ట్రంలో వదిలేసి వాటికి సున్నాలు కొట్టుకున్నారు వాళ్ళ వాళ్ళ రంగులతో. ఈరోజు అసెంబ్లీకి వస్తుంటే ఇక్కడే డబుల్ రోడ్లో లెఫ్ట్ సైడ్ చూస్తే ఆ తెల్ల రంగు బ్లూ రంగుతో వాళ్ళ రంగులు కొట్టుకొని టిడ్కో ఇళ్ళని మాన్యుమెంట్స్ లాగా దాదాపు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ఊర్లో టిడ్కో ఇళ్ళని వదిలేసినారు. ఇప్పుడు వాళ్ళు చేసిన దుర్మార్గాన్ని మాట్లాడుకోవడం కంటే దాదాపు చాలా వరకు మంత్రి గారు చెప్పినట్లు దాదాపు 40-50% ఇల్లులు తయారైపోయినాయి. ఇప్పుడు మాకు కడపలో 2500 ఇల్లులు శాంక్షన్ చేస్తే అందులో 2 ప్రాంతాలలో కట్టారు, చల్మారెడ్డిపల్లెలో, లక్ష్మీనగర్లో. లక్ష్మీనగర్లో ఇల్లులు ఆల్మోస్ట్ ఆల్ పూర్తి అయిపోయినాయి. ఎలక్షన్ ముందు మంత్రి గారు కూడా వచ్చి లాటరీ ద్వారా లబ్ధిదారులకి చిట్లు కూడా ఇవ్వడం జరిగింది. అందులో మొన్న మేము రివ్యూ చేసుకుంటే మిగిలిపోయిన పనులు ఏంటంటే రోడ్లు, డ్రైనేజ్ ఫెసిలిటీ, కాల్వలు ఇవ్వడమే. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను మీ ద్వారా. ఎప్పటి వరకు ఈ పనులు అయిపోతాయి? మంత్రి గారు తలుచుకుంటే ఒక నెల 2 నెలల్లో అయిపోగొట్టేసి లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వచ్చు. ఎందుకంటే దాదాపు లోన్లు తీసుకొని ఆ లోన్ల ద్వారా బ్యాంకుల నుంచి వాళ్ళకి బెదిరింపులు వచ్చేసి చాలా సతమతం అవుతున్నారు లబ్ధిదారులు. అలాగనే ఈ యొక్క ఇల్లులు ఎంత లోపల తీసుకొస్తారు. అలాగనే వీటి యొక్క ఇంకా చలమారెడ్డిపల్లిలో కూడా ఇంకా ఇల్లులు ఇంకా మొదలు పెట్టలేదు, చాలా పర్సంటేజ్ అవ్వలేదు. వాటిని కూడా ఎప్పుడు మొదలు పెడతారని మీ ద్వారా మంత్రి గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 వినండి వినండి, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మంత్రి గారు మీరు ఒప్పుకుంటే రేపు 1 అవర్ డిస్కషన్ పెడదాం, దీని మీద పోస్ట్ పోన్ చేద్దాం. What is your opinion?
అలాగే ఓకే,
రేపే మార్నింగ్ పోస్ట్ పోన్ చేస్తాను నేను.
అలాగే అలాగే స్పీకర్ గారు, అలాగే, Okay okay.
1 అవర్ పెట్టండి, అందరూ మాట్లాడాల్సి వస్తుంది. okay Okay, అయిపోయింది అయిపోయింది, చూద్దాం. ముందు అవనండి, 1 by 1 వద్దు, 1 అవర్. Next question, question number 52, Ramanaidu garu.
ఇది నా క్వశ్చన్ సార్, అది విత్డ్రా చేస్తాను సార్, విత్డ్రా చేసేయండి సార్, పోస్ట్పోన్ కాకుండా.
52 రామానాయుడు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే మొదటి ప్రశ్నకు కేసీ కెనాల్ అలైన్మెంట్ మార్చట్లేదు, కానీ గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్న.